అవసరం లేదు.
మది వరంగల్లు జిల్లా, మది ఓరుగల్లు కిలా, మది వరంగల్లు జిల్లా, మది ఓరుగల్లు కిలా. మా యేసుని నామమే దుర్భేద్య దుర్గము, మా స్తుతుల మూలమున స్థాపించు దుర్గము. మది వరంగల్లు జిల్లా, మది ఓరుగల్లు కిలా. చరిత్ర కలిగిన ఈ ఓరుగల్లు జిల్లా పోరు బిడ్డలను ప్రభు కొరకు సంపాదించింది. ప్రపంచ నలుమూలలా వారిని పంపించింది. బలవంతుని చేతిలోని బాణాలము మేము, సాతానుని కూలగొట్ట ప్రాణాలను అర్పింతుం. బలవంతుని చేతిలోని బాణాలము మేము, సాతానుని కూలగొట్ట ప్రాణాలను అర్పింతుం. మది వరంగల్లు జిల్లా, మది ఓరుగల్లు కిలా, మది వరంగల్లు జిల్లా, మది ఓరుగల్లు కిలా. దేవుడు ప్రబోధించిన ఆ అద్భుతమైన వాక్యమే చిన్న బిడ్డలు పరలోక రాజ్యానికి వారసులు. చిన్న బిడ్డలను దేవుని కొరకు సంపాదిస్తే దేవుని రాజ్యాన్ని ఈ భూలోకంలో కట్టబోతున్నాం. చిన్న పిల్లలు ఎక్కడుంటే అక్కడే దేవుని రాజ్యం స్థాపించబడుతూ ఉంది. నీవు నేను చిన్న బిడ్డలకై నడుము కట్టి పరిగెత్తి ప్రభు పని చేద్దాం. పరలోక రాజ్యంబే పసి పిల్లల స్వాస్థ్యంబు,
పసిపిల్లల స్వాస్థ్యంబు,
పల్లె పల్లె పిల్లలెల్ల ప్రభు కొరకే జీవింతుం.
ప్రభు కొరకే జీవింతుము.
పరలోక రాజ్యంబే పసి పిల్లల స్వాస్థ్యంబు,
పసిపిల్లల స్వాస్థ్యంబు,
పల్లె పల్లె పిల్లలెల్లా ప్రభు కొరకే జీవింతుం.
ప్రభు కొరకే జీవింతుము, ప్రభు కొరకే జీవింతుము.
మది వరంగల్లు జిల్లా, మది ఓరుగల్లు కిలా.
మరి వరంగల్లు జిల్లా, మరి ఓరుగల్లు జిల్లా.
దేవుని యొక్క అంతిమ దర్శనం పల్లె పల్లె, గ్రామ గ్రామం, ఊరు ఊరు, వాడవాడన యేసుని జెండా ఎగరాలని, దేవుని రాజ్యం స్థాపించబడాలని, దేవుని సంఘం కట్టబడాలని. ఓరుగల్లు జిల్లాలోని 1006 గ్రామాలలో
వెయ్యారు గ్రామాల
బాలల స్తుతి మందిరాలు నెలకొల్పగ ప్రార్థింతుం.
నెలకొల్పగ ప్రార్థింతు.
ఓరుగల్లు జిల్లాలోని 1006 గ్రామాలలో
వెయ్యారు గ్రామాల
బాలల స్తుతి మందిరాలు నెలకొల్పగ ప్రార్థింతుం.
నెలకొల్పగ ప్రార్థింతు, నెలకొల్పగ ప్రార్థింతు.
మది వరంగల్లు జిల్లా, మది ఓరుగల్లు కిలా, మది వరంగల్లు జిల్లా, మది ఓరుగల్లు కిలా. దేవుని కొరకు నిలబడిన ఓ ధైర్యశాలి, నీవెక్కడికి వెళ్ళినా, ప్రపంచ నలుమూలలా ఎక్కడికి పయనించినా దేవుని రాజ్యం కట్టడానికి దేవుడు తన దూతలను నీకు నిలిపాడు. నీకు ముందుగా తన దూతలు వెళుతూ ఉన్నారు. తన దూతల నిలిపి మమ్ము అనవరతము కాపాడగా,
అనవరతము కాపాడగా
నిర్మలముగా జీవించి నీతి రాజ్యం స్థాపింతుం.
నీతి రాజ్యం స్థాపింతు.
తన దూతల నిలిపి మమ్ము అనవరతము కాపాడగా,
అనవరతము కాపాడగా
నిర్మలముగా జీవించి నీతి రాజ్యం స్థాపింతుం.
నీతి రాజ్యం స్థాపింతు, నీతి రాజ్యం స్థాపింతు.
మది వరంగల్లు జిల్లా, మది ఓరుగల్లు కిలా, మది వరంగల్లు జిల్లా, మది ఓరుగల్లు కిలా. మా యేసుని నామమే దుర్భేద్య దుర్గము, మా స్తుతుల మూలమున స్థాపించు దుర్గము. మది వరంగల్లు జిల్లా, మది ఓరుగల్లు కిలా.
దేవుడు దీవించి ఇచ్చినటువంటి వరం కలిగిన వరంగల్ బిడ్డల కోసము ఆత్మ ఫలం గల్ల సునీల్ అన్న గారు, వీధి సువార్త వీరులైనటువంటి యానాల డానియల్ రెడ్డి అన్న గారు, వారందరి సహకారం ద్వారా ఏర్పరచబడినటువంటి ఈ అద్భుతమైన క్రైస్తవ కళా తోరణం ఏదైతే ఉందో ఈ వేదిక మీద ఈరోజు ఈ దండు ఏం చేస్తుందో ఆ విషయాన్ని చెప్తున్నాం.
హలో హలో అన్నా ఏం చేస్తుందన్నా అన్నా
ఏ దండు బయలుదేరితే చదువు నేర్పి అనేకులను వెలిగిస్తుందో, ఈ దండు బయలుదేరితే ఏ ఏ ప్రాంతానికి వెళ్ళినా, కొండకు వెళ్ళినా, ఊరుకు వెళ్ళినా, వాడకు వెళ్ళినా ఈ దండు చేసే పని ఒక్కటే, అక్షరమును నేర్పిస్తుంది, లక్షలాది ప్రజలను వెలిగిస్తుంది.
అన్నా ఏం చేస్తుందన్నా ఈ దండు ఎక్కడికి వెళ్తే అన్నా అన్నా అన్నా
ఆదిలాబాదు తిర్యాని మండలం కీకటారణ్యంలోకి కలెక్టర్ వెళ్తే ఇక్కడికి ఎవరన్నా వచ్చారా, మీకు బట్టలు ఎక్కడి, మీకు యొక్క నాగరికత ఎక్కడిది, మీ ఎంపీటీసీ తెలుసా అంటే, సార్ ఎంపీటీసీ అంటే ఎవడ్రా సార్, తినే వస్తువు అని అడిగిరట.
వెళ్ళిందా? అన్నా అంటే తెలియదు అన్న వాళ్ళకి.
ఎంపీటీసీ తెలియదు, జెడ్పీటీసీ తెలియదు, మీకెక్కడ్రా బట్టలు అంటే మా దగ్గరికి ఏసయ్య దండు వచ్చిందని చెప్పిండట.
వావ్ గ్రేట్ అన్నా.
ఆ దండు ఏం చేస్తుందంటే
ఏం చేసిందన్నా?
తమ్ముడు,
అన్నా
తప్పు అన్నా.
ఆ దండు ఏంటో తెలుసా?
అన్నా
ఇక్కడ కనబడుతున్న ఆ జాతి పతాకంలో ఆ మొదటి పైనున్న రంగు మన హిందూ సోదరులది, ఆ కింద ఉన్న రంగు మన ముస్లిం సోదరులది.
అన్నా ఆహా అన్నా ఆహా
తమ్ముడు
అన్నా
అన్నా
సత్యమేవ జయతే అనే గుర్తుపడ్డ రంగు ఎవరిదో తెలుసా?
అన్నా
ఏంటన్నా?
నా క్రీస్తు బిడ్డలది తమ్ముడు.
హల్లెలూయా.
అందుకే ఈ దండు ఏం చేస్తుందంటే,
అన్నా ఏం చేస్తుందన్నా?
ఏం చేస్తుందన్నా?
అరే దండు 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 గదిలేరా, సిలువ దండు గదిలేరా,
దండు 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 కదిలేరా, సిలువ దండు కదిలేరా,
ఏయ్ దండు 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 గదిలేరా, సిలువ దండు గదిలేరా,
దండు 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 కదిలేరా, సిలువ దండు కదిలేరా.
ఏయ్ ప్రజాస్వామ్య ఇండియాలో జెండనెత్తరా, సిలువ జెండా నెత్తరా,
ప్రజాస్వామ్య ఇండియాలో జెండా నెత్తరా, సిలువ జెండా నెత్తరా.
దండు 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 దండు
దండు దండు దండు దండు దండు
దండు దండు దండు దండు
దండు దండు దండు దండు దండు.
చలో దండు గదిలేరా, సిలువ దండు గదిలేరా,
దండు కదిలేరా, సిలువ దండు కదిలేరా,
దండు గదిలేరా.
సిలువ దండు కదిలరా,
దండు కదిలేరా, సిలువ దండు కదిలేరా.
అరే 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 అరే,
కలెక్టర్ అన్నా రోడ్లు బాగుంటే పోతాడేమో, ఎంపీటీసీ అన్నా అన్ని బాగుంటే పోతాడేమో, ఏదో తుది మెరుగులు దిద్ది ఇగో మేం చేసినామని చెప్పుకుంటారేమో గానీ ఈ దండులో ఉన్న వాళ్ళు వెళ్ళడానికి బాటలు లేని పల్లెటూళ్ళకు, అడవులకు, కొండలకు, కోనలకు వెళ్ళి ఒక గొప్ప పని చేస్తుంది తెలుసా అన్నా?
అయితే అన్నా, అన్నా, ఏం పని అన్నది?
ఏం పని చేస్తున్నారంటే
చెప్పనా?
అరే కొండ కోన ఊరు వాడ తిరుగు దండురా, కరిగి వెలుగు దండురా.
కొండ కోన ఊరు వాడ తిరుగు దండురా,
కరిగి వెలుగు దండురా.
కొండ కోన ఊరు వాడ తిరుగు దండురా, కరిగి వెలుగు దండురా.
కొండ కోన ఊరు వాడ తిరుగు దండురా, కరిగి వెలుగు దండురా.
లక్షలాది జనులకు అక్షరాలనే ఇది నేర్పు దండురా.
అక్షరాలు నేర్పి లక్షలాది జనులకే వెలుగు పంచు దండురా.
దండు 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 దండు
దండు దండు దండు దండు
దండు దండు దండు దండు దండు
దండు దండు దండు దండు.
అరెరెరెరెరెరెరెరె. చలో దండు కదిలరా, సిలువ దండు కదిలరా.
దండు కదిలేరా, సిలువ దండు కదిలేరా.
దండు కదిలరా, సిలువ దండు కదిలరా.
దండు కదిలేరా, సిలువ దండు కదిలేరా.
దండు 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 దండు
దండు దండు దండు దండు దండు
దండు దండు దండు దండు
దండు దండు దండు దండు దండు.
అరెరెరెరెరెరెరె.
అన్నా ఏ దండు వెళ్ళినా కూడా ఏదో ఒక భావజాలాన్ని తెలియజేస్తుందేమో కానీ ఈ దండుకు ఒక గొప్ప భావజాలం ఉంది తెలుసా?
అన్నా, ఏంటన్నది?
ఏంటిదంటే, అరే మనని అణిచేటోడు వాడు, వీడు, వీడిని, వాడిని ఏసేమనే దండు కాదు. ఈ దండు శాంతి కోసము మనమే త్యాగం చేసుకుందాం, మన ప్రాణాలు అర్పించైనా ఆ యేసయ్య కళ ప్రపంచ శాంతిని నిలబెడదామని ఈ దండ ఏం చేస్తుందో తెలుసా అన్నా?
ఏం చేస్తుందన్నా?
తమ్ముడు అరే శాంతి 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 దండురా, శాలేము దండురా.
అన్నా,
శాంతి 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 దండురా, శాలేము దండురా.
క్రాంతి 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 దండురా, విశ్వశాంతి దండురా.
క్రాంతి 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 దండురా, భారతీయ దండురా.
క్రాంతి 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 దండురా, విశ్వశాంతి దండురా.
క్రాంతి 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 దండురా, విశ్వశాంతి దండురా.
దండు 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 దండు
దండు దండు దండు దండు
దండు దండు దండు దండు
దండు దండు దండు దండు దండు.
అరెరెరెరెరెరె. చలో దండు కదిలరా, సిలువ దండు కదిలరా.
దండు కదిలేరా, సిలువ దండు కదిలేరా.
దండు కదిలరా, సిలువ దండు కదిలరా.
దండు కదిలేరా, సిలువ దండు కదిలేరా.
అరెరెరెరెరెరె.